హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన కిచెన్‌లో ఒక స్పైసీ గోంగూర చికెన్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ గోంగూర చికెన్ కర్రీ చాలా చాలా టేస్ట్‌గా ఉంటుంది. చాలా స్పైసీగా, కారం కారంగా, పుల్ల పుల్లగా, చాలా టేస్ట్‌గా, మంచి గ్రేవీతో ఉంటుంది. అలాంటి గోంగూర చికెన్ కర్రీని మనం చపాతీలో గాని, వేడి వేడి అన్నంలో గాని, దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్‌గా ఉంటుంది. అలాంటి సూపర్ టేస్టీ కర్రీని ఇప్పుడు తయారు చేసుకుందాం రండి. ఈ గోంగూర చికెన్ కర్రీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయ్యాక హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోంగూర ఆకును వేసుకోవాలి. గోంగూరని శుభ్రంగా కడుక్కుని, మీకు గ్రామ్స్ వైజ్ తెలియకపోతే ఒక పెద్ద కట్ట గోంగూరను తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ గోంగూర నేను అరకిలో చికెన్తో అయితే చేస్తున్నాను. గోంగూరను వేసుకుని బాగా ఫ్రై చేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయాక బాగా మెత్తగా స్మాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. గోంగూర మెత్తగా అవ్వకపోతే మిక్సీ జార్లో అయినా వేసి తీసుకోవచ్చు. తర్వాత అదే కడాయిలోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఆనియన్స్ అంతటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని టమాటా అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గిపోవడం కోసం ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ కిలో చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుని ఆ చికెన్ అంతటిని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒక్కసారి హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు చికెన్లోంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ అంతా బాగా ఉడికిపోతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్న ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, మీకు కారం ఎక్కువ కావాలంటే మరొక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. కారం వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టించుకున్న గోంగూర మిశ్రమం ఉంది కదా, గోంగూరనంతటిని ఈ చికెన్లోకి వేసుకోవాలి. చికెన్లోకి గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
గోంగూర వేసుకున్నాక ఇందులోకి అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మీరు గ్రేవీకి తగ్గట్టు వాటర్ని వేసుకుని ఒకసారి మొత్తం కర్రీనంతటిని బాగా కలుపుకోవాలి. కలిపేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే గోంగూర చికెన్ బాగా ఉడికిపోతుంది. గోంగూర పులుపు అనేది చికెన్కి బాగా పడుతుంది. గోంగూర చికెన్ చేసినప్పుడు గోంగూర వేసాక కడాయి మీద మూత పెట్టకూడదు. ఎందుకంటే మూత పెడితే గోంగూర కలర్ మారిపోయి నల్లగా తయారైపోతుంది. ఇలా మొత్తం అంతా బాగా ఉడికిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఈ గోంగూర చికెన్ని. ఈసారి మీరు chicken curry చేసుకున్నప్పుడు ఇలా గోంగూరతో ట్రై చేయండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ chicken curry రైస్లోనే కాదు బిర్యానీలో కూడా టేస్ట్ చేయొచ్చు. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇలా ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.